Visakha ఉక్కు భవిష్యత్తుపై మళ్లీ ఆశలు రేగుతున్నాయి. మూడు సంవత్సరాలకు పైగా ఉద్యోగుల ఆందోళన, జీతాలు సరిగా ఇవ్వలేని పరిస్థితి, నిర్వహణకు ఆస్తులు అమ్ముకోవాల్సిన దుస్థితిలో ఉన్న ఉక్కు కర్మాగారానికి కేంద్ర ఉక్కు శాఖ మంత్రి కుమారస్వామి ఈ రోజు రానున్నారు. ఉన్నతాధికారులు, కార్మిక నేతలతో గురువారం నాడు సమీక్షించనున్నారు. ఈ సందర్భంగా మంత్రి ఏం చెబుతారు, శైల్లో విలీన ప్రతిపాదనపై ఎలా స్పందిస్తారనేది కీలకంగా మారింది. ఇటీవలే ఏపీ బీజేపీ ఎంపీలు కేంద్ర ఉక్కు మంత్రి కుమారస్వామిని కలిశారు. స్టీల్ ప్లాంట్పై ఇక్కడ ప్రజల ఆకాంక్షలు, ప్రైవేటీకరణ విషయాన్ని వెనక్కి తీసుకోవాలని ఆయన్ని కోరారు. స్టీల్ అథారిటీ ఆఫ్ ఇండియాలో రాష్ట్రీయ ఇస్పాత్ నిగమ్ లిమిటెడ్ను విలీనం చేయటం వల్ల రెండు కంపెనీలు లాభపడతాయని వారు కుమారస్వామికి వివరించారు.